Hi, welcome back to my channel. మీకు చాలా ఉపయోగపడే కొన్ని టిప్స్ చెప్తా చూడండి. ఫస్ట్ అయితే నిమ్మకాయలు పాడవకుండా ఉండాలంటే తడి లేకుండా తుడుచుకొని ఇలాంటి ఒక గ్లాస్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సెకండ్ టిప్ వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చిని కూడా మనం ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. పచ్చిమిర్చిని అయితే ముందు బాగా కడుక్కొని పెట్టుకోవాలి. ఆ తర్వాత తడి లేకుండా తుడుచుకోవాలి. ఆ తర్వాత గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. నేను టిష్యూ ఎందుకు వేస్తున్నానంటే ఒకవేళ ఆ పచ్చిమిర్చిలో తడి ఏదైనా ఉంటే ఆ టిష్యూ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అందుకనేసి అడుగున కొంచెం టిష్యూ పేపర్ వేసి మధ్యలో పచ్చిమిర్చి వేసి మళ్ళీ పైన కూడా టిష్యూ వేస్తున్నా. చేసే పచ్చిమిర్చి పాడవవు, నెల రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు మనం ఈజీగా ఇంట్లోనే. ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చిని లేయర్స్ లాగా కూడా అరేంజ్ చేసుకోవచ్చు. థర్డ్ టిప్ వచ్చేసి మనం ఆనియన్స్ కట్ చేసినప్పుడు చేతులంతా స్మెల్ వస్తుంటాయి కదా, ఆ స్మెల్ ఎంత కడిగినా పోదు. అలాంటప్పుడు మనం ఇలా నిమ్మరసం తీసుకొని చేతులకు రుద్దుకొని హ్యాండ్ వాష్ చేసుకుంటే ఈజీగా స్మెల్ అనేది పోతుంది. నిమ్మరసాన్ని చేతులకు అప్లై చేసుకోవాలి. ఫోర్త్ టిప్ వచ్చేసి ఒకవేళ నిమ్మకాయలను ఎలా స్టోర్ చేసుకోవచ్చో చెప్తున్నాను. ఇలా గ్లాస్ కంటైనర్లో వేసి వాటర్ పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవచ్చు. ఫిఫ్త్ టిప్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు కూడా మనం ఎన్నిసార్లు తెచ్చినా అది పాడవుతూనే ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే ఇలా గ్లాస్ కంటైనర్లో వేసి గాలి తగలకుండా క్లోజ్ చేసి పెట్టుకోవాలి. సిక్స్త్ టిప్ వచ్చేసి కడిగి ఆరబెట్టిన కరివేపాకును ఎలా స్టోర్ చేసుకోవాలో చెప్తాను. కరివేపాకును తడి లేకుండా ఆరబెట్టిన తర్వాత ఈ గ్లాస్ కంటైనర్లో అడుగున టిష్యూ పేపర్ వేయాలి. టిష్యూ పేపర్ వేయడం వల్ల ఏదైనా వాటర్ ఉంటే అబ్జార్బ్ చేసుకుంటుంది. మధ్యలో కరివేపాకు వేసి మళ్ళీ పైన టిష్యూ వేయాలి. మళ్ళీ టిష్యూ పైన కూడా కొంచెం కరివేపాకు వేసుకొని లేయర్స్ లాగా కూడా కరివేపాకును స్టోర్ చేసుకోవచ్చు. బాగా ఆరబెట్టుకోవాలి, లేదంటే తడి ఉంటే ఖరాబ్ అవుతుంది. అందుకని ఒకవేళ ఏమైనా తడి ఉన్నా కూడా అబ్జర్వ్ చేసుకోవాలని చెప్పేసి టిష్యూ అయితే వేసుకోవాలి. సెవెంత్ టిప్ వచ్చేసి నిమ్మరసం ఎలా స్టోర్ చేసుకోవాలో చూడండి. ముందుగా నిమ్మరసాన్ని అయితే ఒక బౌల్లో తీసుకోవాలి. ఆ నిమ్మరసాన్ని ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది కదా, ఆ ట్రేలో వేసి క్యూబ్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల నిమ్మరసం పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. ఈ సమ్మర్ సీజన్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఈ ఐస్ క్యూబ్స్ అనేవి పాడవవు. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవసరానికి వాడుకోవచ్చు. నెక్స్ట్ ఎయిత్ టిప్ వచ్చేసి ఈ కాఫీ పొడిని మనం ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా కాఫీ పొడిని ఓపెన్ చేసిన తర్వాత దానికి గాలి తగిలితే అది గడ్డగట్టిపోయి పాడవుతుంది కదా. అలా పాడవకుండా ఉండాలంటే మనం ఇలా గాలి తగలని ఒక కంటైనర్ తీసుకొని దాంట్లో పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. గాలి తగలకుండా క్యాప్ టైట్గా పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. నైన్త్ టిప్ వచ్చేసి చాలా యూజ్ఫుల్ ఇది. ఇప్పుడు మనం ఇంట్లో పప్పులు అవి ఇవి సగం వాడిన తర్వాత ఆ పప్పులను అలాగే పెడితే అందులో పురుగులు చీమలు అవి ఇవి చేరుతుంటాయి కదా. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ కానీ లేదంటే ఆన్లైన్లో కొన్ని రకాల క్లిప్స్ కానీ దొరుకుతాయి. లేదు అంటే ఇంట్లో ఉండే వాటితోటే ఇలా రబ్బర్ బ్యాండ్తో క్లోజ్ చేయొచ్చు. నేనైతే ఆ రబ్బర్ బ్యాండ్స్ ఎప్పుడు పడేయను, వాటిని జాగ్రత్తగా పెట్టుకుంటాను అనమాట. పిల్లలు కూడా ఇలా సగం చిప్స్ సగం కురుకురేలు చాక్లెట్స్ బిస్కెట్స్ తిని వదిలేస్తారు కదా, అలాంటప్పుడు వాటికి కూడా అలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి వదిలేస్తే పాడవకుండా ఉంటాయన్నమాట. టిప్ వచ్చేసి బియ్యంలో పురుగులు పడుతుంటాయి కదా, అలా పట్టకుండా ఉండాలంటే ఇలా వెల్లుల్లి రెబ్బలు తీసుకొని బియ్యంలో వేయాలి. వేయడం వల్ల వెల్లుల్లి వాసనకి పురుగులు అనేవి రావు. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి. బాయ్.